కొంతమంది స్త్రీలలో ప్రెగ్నెంట్ లేడీస్లో కూడా వస్తుంది. అంటే ప్రెగ్నెంట్ లేడీస్ కన్నా ముందు ఒకవేళ మ్యారేజ్ అయిన తర్వాత థైరాయిడ్ ఉంది అని తెలిస్తే వాళ్ళు కన్సీవ్ అవ్వడానికి చాలా ప్రాబ్లం అనేది వస్తుంది. అలాంటి వాళ్ళకి ఎలాంటి ప్రికాషన్స్ అనేవి తీసుకోవాలంటారు?
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ముందు థైరాయిడ్ హార్మోన్ని రెగ్యులేట్ చేసుకోవాలి ఫస్ట్. ప్రికాషనరీ అంటే ఇప్పుడు మనకు థైరాయిడ్ ఉంది, ప్రెగ్నెన్సీ వచ్చి ఇప్పుడు ప్రెగ్నెన్సీ కావాలి, ఆ టైంలో వాళ్ళు తప్పకుండా ఏంటంటే థైరాయిడ్ హార్మోన్ని మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేయాలి అని అంటే థైరాయిడ్ హార్మోన్ అవుట్ సైడ్ నుంచి తీసుకోవడం బెటర్. ఇప్పుడు మనకు జనరల్గా ట్రీట్మెంట్లో భాగంగా ఏం చేస్తారు, రెగ్యులర్గా ఇచ్చేటటువంటి ట్యాబ్లెట్స్ ఎల్ట్రాక్సిన్ అనో థైరోనామ్ అనో రకరకాల ట్రేడ్ నేమ్స్తో ఈ థైరాక్సిన్ హార్మోన్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా థైరాక్సిన్ హార్మోన్ని తీసుకున్నట్టయితే ముందు థైరాయిడ్ నార్మల్కి వస్తుంది. అప్పుడు మెన్స్ట్రల్ ఇరెగ్యులారిటీలో కూడా కొంత చేంజ్ వస్తుంది. అండ్ ఏంటంటే థైరాయిడ్ హార్మోన్ ఒకవేళ సరిగ్గా లేదు అని అంటే ఏదైతే పిండం ఫామ్ అవుతుందో ఆ ఫార్మేషన్లో కానీ, దాని బ్రెయిన్ డెవలప్మెంట్లో కానీ, ఈవెన్ టోటల్ పిండం యొక్క డెవలప్మెంట్లో కానీ చాలా యూజ్ అవుతుంది అన్నమాట. ఒకవేళ థైరాయిడ్ ఎక్కువగా ఉంది అని అంటే అసలు స్టెరిలిటీ మీన్స్ దాదాపుగా ఇన్ఫర్టిలిటీ అయిపోతుంది. అంటే వాళ్ళకి ఈవెన్ ప్రెగ్నెన్సీ వచ్చినా కానీ ఆ పిండం పెరగలేదని అబార్షన్ అయిపోవడం ఇట్లాంటివన్నీ జరుగుతాయి అన్నమాట.
ఒక్కొక్కసారి వాళ్ళకి కన్సీవ్ అయిన విషయం కూడా తెలియకుండానే అబోర్ట్ అవుతూ ఉంటారు.
కాబట్టి ఆ కన్సీవ్ అయిందంటే ముందు ఫస్ట్ ఫస్ట్ ఇనిషియల్గా చేయించే టెస్ట్లలో థైరాయిడ్ తప్పకుండా ఉంటుంది. ఒకసారి థైరాయిడ్ని చూసుకోవాలన్నమాట.
ఒకవేళ మదర్కి అలా థైరాయిడ్ ఉంటే అది బేబీకి కూడా వచ్చే అవకాశం ఉందంటారా? లేదా అలా బేబీకి రాకుండా మనం ప్రొటెక్ట్ చేయొచ్చు అంటారా? త్రూ మెడికేషన్ ద్వారా కానీ లేకపోతే ఫుడ్ హ్యాబిట్స్ ద్వారా కానీ అలా ఏమైనా ప్రొటెక్ట్ చేయొచ్చు అంటారా?
అలా ఏం లేదండి. అంటే మదర్కు ఉన్నంత మాత్రాన తప్పకుండా వాళ్ళ డాటర్కి అప్పటికప్పుడే ఉండాలి అంటే మీన్స్ ఆఫ్టర్ డెలివరీ అట్లా ఉండాల్సిన అవసరం లేదు. ముందు ముందు అట్లా అంటే కాకపోతే హెరిడిటరీ టెండెన్సీ కూడా ఒక కారణం అని చెప్పొచ్చు ఇది రావడానికి. కానీ బట్ అప్పటికప్పుడు అయితే వచ్చే అవకాశం దాదాపుగా ఏం వినలేదు నేను.
ఒకవేళ మీరు అన్నట్టు హెరిడిటీగా కనుక వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటే అప్పుడు వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
వాళ్ళు ఏంటి అంటే వీలైనంత వరకు ఏంటంటే కరెక్ట్ బ్యాలెన్స్డ్ డైట్లో ఉండాలి, వీలైనంత వరకు స్ట్రెస్ని తగ్గించుకోగలగాలి. స్ట్రెస్ని తగ్గించుకోవాలని అంటే ఏంటి, ఈ మెడిటేషన్ చేయడం కానీ, ఇలాంటివి ఏవైతే అంటే మంచి బ్రీతింగ్ రిలేటెడ్ ఎక్సర్సైజ్ చేయడం కానీ, హెల్దీ ఎన్విరాన్మెంట్ అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది చాలా హెల్దీగా ఉన్నట్టయితే, దీని యొక్క అవేర్నెస్తో ఉన్నట్టయితే అంత ఈజీగా అదేం రాదు. ఇప్పుడు చూ పాతకాలంలో అందరికీ మరి అంటే హెరిడిటరీ అంటే ఎప్పటి నుంచో అది ఉన్నట్టే లెక్క. కానీ బట్ ఏంటి అని అంటే స్ట్రెస్ కండిషన్స్లే మెయిన్గా దాన్ని ట్రిగర్ అప్ చేస్తున్నాయి. హెరిడిటరీలో ఉన్నంత మాత్రం తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ కాదు, ఏవో కొన్ని సందర్భాలలో మాత్రం అది ట్రిగర్ అప్ అయిపోయి వస్తుంది. కాబట్టి అలా ట్రిగర్ అప్ కాకుండా చూసుకోగలిగితే, అంటే మనం మన లైఫ్ స్టైల్ని ఆ విధంగా ఉంచుకోగలిగితే, అంటే మంచి బ్యాలెన్స్డ్ ఫుడ్తో, మంచి ఎక్సర్సైజ్తో, మంచి దాంతో ఉన్నట్టయితే అది ట్రిగర్ అప్ అయ్యే అవకాశం తగ్గిపోతుంది. కాబట్టి రాకుండా మనం ఆ విధంగా జాగ్రత్త పడవచ్చు అన్నమాట.
అంటే ఇప్పుడున్న పరిస్థితులకి ఖచ్చితంగా బయట వెళ్తే మనం కొన్ని కొన్ని ఖచ్చితంగా తినాల్సి వస్తూ ఉంటుంది. ఇప్పుడు లైక్ ఫ్రెండ్స్తో వెళ్ళినా లేదు అంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఈ మధ్యకాలంలో మనకు దొరికే ఫుడ్ అంతా కూడా బాగా జంక్ ఫుడ్డే దొరుకుతుంది. ఇప్పుడు అది ట్రెండ్ కింద కూడా ఉంది. సో అలాంటప్పుడు మనం అది తిన్న తర్వాత మనకి కొంత అవేర్నెస్ వచ్చి అరే ఈరోజు ఇట్లా తిన్నానని చెప్పి మనం మళ్ళీ నెక్స్ట్ డే హెల్దీ డైట్ చేసుకొని ఇంట్లో చేసుకొని తిని అట్లా ఓకే అంటారా, లేకపోతే ఖచ్చితంగా ఇదే ఫుడ్ మాత్రమే తినాలి, ఈ ఫుడ్ అసలు టచ్ చేయకూడదు అని అంటారా?
దాదాపుగా వీలైనంత వరకు మోర్ దెన్ నైంటీ పర్సెంట్ మనం ట్రై చేయాలి ఇలాంటి ఫుడ్ తినకుండా, అవుట్ సైడ్ కానీ లేకపోతే జంక్ తినకుండా. అవుట్ సైడ్ అంటే మామూలు ఫుడ్స్ తినొచ్చు, నో ప్రాబ్లం, కానీ మరీ జంక్ అనమాట, అలాంటివి తినకుండా వీలైనంత వరకు ట్రై చేయ చేయాలి. లేదు అనుకోకుండా ఏదో టైంకి తినాల్సి వచ్చిందంటే దానికి రిలేటెడ్గా నెక్స్ట్ డే ఏదో ఫాస్టింగ్ ఉండడమో, whatever it may be, water ఎక్కువ తీసుకోవడము, అంటే మన కడుపులో అది ఉండకుండా మొత్తానికి వెళ్ళిపోయేటట్టుగా చూసుకొని దాని ప్రకారంగా మనం ఫాలో చేస్తూ ఉండాలి.
మెడికేషన్ వచ్చేసరికి హోమియోపతిలో థైరాయిడ్కి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుందంటారు?
హోమియోపతిలో చాలా మంచి ట్రీట్మెంట్ ఉంటుందండి. ఇప్పుడు అలోపతిలో అంటే నేనేం చెప్పాను, మామూలుగా థైరాయిడ్ తక్కువగా ఉందంటే అప్పటికప్పుడు అయితే మెయింటైన్ చేస్తూ ఉండాలని. మా దగ్గరకు ఒక పేషెంట్ వచ్చారు, ఎప్పటి నుంచో ఏదో సంథింగ్ ఏదో థైరాక్సిన్ ఏదో ఫామ్లో వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. సడన్గా మనం దాన్ని స్టాప్ చేసేసి హోమియోపతి ఇస్తే అది అంత తొందరగా తగ్గదు. కాబట్టి ముందు అది వాడుతూనే మేమేం చేస్తాము అని అంటే వాళ్ళకు ఉన్నటువంటి కండిషన్ని బట్టి థైరాయిడ్ యొక్క హార్మోన్ ఎక్కువ రిలీజ్ అయ్యేటందుకు కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ థైరాక్స్ మా థైరా థైరాయిడినం అనే మెడిసినే ఉంది. అంటే హోమియోపతిలో సార్కోడ్స్ అని ఉంటాయి. సార్కోడ్స్ అంటే మంచి ఫ్రెష్ ఆర్గాన్ నుంచి తయారు చేసినటువంటివి అనమాట. అంటే థైరాయిడ్ నుంచే తయారు చేసిన ఒక మెడిసిన్ ఉంటుంది హోమియోపతిలో, దాని పేరే థైరాయిడినం. కాబట్టి ఈ థైరాయిడినం అనేది వాళ్ళకున్న పరిస్థితిని బట్టి రకరకాల పొటెన్సీస్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొన్నిసార్లు అయోడ్, ఇప్పుడు మనకి ఏదైతే అయోడిన్ తక్కువ వలన వస్తుంది కాబట్టి అయోడం నుంచి అయోడిన్ నుంచి తయారు చేసేటటువంటి మెడిసిన్ ఒకటి ఉంటుంది హోమియోపతిలో, అలా అయోడం అని. కొంత కొంతమందికి ఒబేసిటీని బట్టి ఇవ్వాలని అంటే క్యాల్కేరియా కార్బని, లైకోపోడియం అని, ఇలా దాదాపుగా చాలా రెమెడీస్ ఉంటాయి. అంటే అరౌండ్ థర్టీస్ ఫార్టీ రెమెడీస్ వరకు కూడా థైరాయిడ్కి చాలా చక్కగా పనిచేసే ఉంటాయి.